నా పేరు విఠల్ యాదవ్.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడనే
ఓకే. బుచ్చమ్మ ఎప్పటి నుంచి తెలుసు మీకు?
చిన్న పసంది ఇక్కడనే ఉంటుంది మేమంతా.
హ్మ్. ఎప్పుడు ఎందుకు చనిపోయింది అసలు ఆమె?
అట్లా ఆడ చిల్లర ప్లాట్లున్నాయి ఆమె.
హ్మ్.
ఒక రెండు రూములు కట్టుకుంది.
హ్మ్.
కూలగొట్టాలని భయంతో ఆమెకు ఇది భయపడిపోయింది.
హ్మ్. అసలు ఎట్లుండేది ఆమె అసలు?
అట్లా చాలా మంచిది ఆమె, చాలా మంచి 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 మర్యాద, మంచి చాలా మంచిది ఆమె.
హ్మ్. ఓకే. ఆమెకు ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? డబ్బు పరంగా?
ఏం లేవు ఆమెకు,
హ్మ్.
అంత కష్టం, ఆమెకు అంత బాధలు ఏం లేవు.
హ్మ్.
మంచిది, మా వ్యక్తి మంచిది ఆమె.
ఓకే. ఎందువల్ల జరిగిందంటారు అసలు ఇది?
హైదరాబాద్లోనే, హైదరాబాద్లోనే.
హైదరాబాద్‌లోనేనా? హ్మ్. కాదు, జనం వాళ్ళ ఇంట్లో సమస్యలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
ఏ లే, ఇంటి సమస్యలు ఏం లేవు, మంచిదామె.
హ్మ్.
వాళ్ళ ఇంటి వాళ్ళంతా చాలా మంచి మర్యాద మంత్రాలంతా మంచి వాళ్ళు. హైదరాబాద్ దాని గురించే ఇల్లు ఏడో కూలగొడితే భయపడి అట్లా అయిపోయింది.
హ్మ్. చాలామంది ఇట్లా కాదు, ఇంట్లోనే సమస్యలు ఉన్నాయని చెప్పేసి.
ఏ లే, ఇంటి సమస్యలు ఆమెకి ఏం లేవు.
ఆ!
నాకు తెలుసుగా చిన్న వయసు అంతా మేమంతా ఇన్ని ఉంటాం.
హ్మ్.
ఆమెకి ఏం బాధలు, ఇంటి సమస్యలు లేవు ఏమి.
ఓకే.
చాలా మంచిదామె.
హ్మ్. ఎంతమంది బిడ్డలు ఆమెకి?
ముగ్గురు బిడ్డలు ఆమె.
హ్మ్. అంతా సెటిల్డా అంతా? అందరు సెటిల్ అయినోళ్ళేనా మంచిగా?
ముగ్గురు బిడ్డలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
హ్మ్. భర్త ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు.
ఏం చేస్తాడు భర్త? భర్త ఏం చేస్తాడు?
పాల ఊర్లు పోసుకొచ్చుకొని ఉంటాడు ఇక్కడ ఇక్కడికి.
హ్మ్. వాళ్ళ వాళ్ళకి ఏమైనా మనస్పర్ధలు అయినాయా?
ఏం లేదు, వాళ్ళు మంచి మంచి, నాకు అలా చాలా మర్యాద మనుషులు వాళ్ళు, మంచి మంచి ఫ్రీగా ఉంటారు వాళ్ళంతా.
ఉంటాయా? హ్మ్. హ్మ్.
ఇంట్లో గొడవలు ఏం లేవు వాళ్ళకు.
హ్మ్. చూసారా అసలు ఇంత ఈ 2, 3 రోజులు ఆమెను గమనించారా మీరు అట్లా?
ఇక్కడ మేము ఇక్కడనే ఉంటాం కదా సార్.
హ్మ్.
ఆమెకు మంచిగా తిరుగుతుంది, చేస్తుంది, అంత మంచిగా అందరితో కలిసిమెలిసి అంత మంచిగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఎప్పటి నుంచి ఇట్లా జరుగుతుంది ఆమెకి? అంటే ఎప్పటి నుంచి ఇట్లా ఉందామె?
ఈ హైడ్రా వచ్చిన భయపడ్డది ఆమె.
ఆ!
ఈ హైడ్రాతోనే ఇండ్లు ఏడబోతాయని భయపడిపోయింది ఆమె మొత్తానికి.
ఆ!
దాని గురించి
దాని గురించి ఆత్మహత్య చేసుకుందా?
భయపడిపోయి మొత్తము చేసుకుందామె.
హ్మ్. అసలు జనం ఏమనుకుంటున్నారు హైడ్రా గురించి?
హైడ్రా వచ్చి మొత్తం భయపడిపోతున్నాను, మైలేడ కూలగొడతారని ముందు ముందే భయపడిపోతారు.
హ్మ్. ఆ!
ఈ రేవంత్ రెడ్డి కొంచెం కూలగొట్టకపోతే బాగుండు.
ఓకే.
గరీబాలను చూడాలి ఆయన గిట్ట.
హ్మ్.
రేవంత్ రెడ్డి గరీబాలను చూడాలి ఆయన.
పట్టాలున్నాయా ఆ భూములకు ఆమెకి?
పట్టాలున్నాయి, అంత రిజిస్ట్రేషన్ జాగాలు అవన్నీ.
హ్మ్. పక్కనోళ్ళు కూల్చిందని భయపడిందా ఈమె?
భయపడిపోయారు అంత.
హ్మ్. వీళ్ళకి నోటీసులు ఏమైనా వచ్చినాయంటనా? అడిగారా ఏమన్నా?
నోటీసులు ఏం రాలే, నోటీసులు రాలేమంట.
హ్మ్. ఆ!
ఇంకా పక్కలో చూసి భయపడిపోయింది ఆమె.
హ్మ్. బిడ్డలకు అన్యాయం జరుగుద్దేమో అనుకోని.
ముగ్గురు బిడ్డలకి ఇచ్చిందన్న, ముగ్గురు బిడ్డలకి ఇస్తే ఏమన్నా ఇంకా భయపడిపోయింది ఇక.
ఆ! ఓకే. బిడ్డలొచ్చి ఏమన్నా అడిగారా ఏమని? మా ఇల్లులు ఇట్లా ఉన్నాయని చెప్పేసి చెప్పారా ఏమన్నా?
ఏ చెప్పలే, బిడ్డలకు తెలియదు ఈ కథ తెలియదు.
ఆ!
ఏమైనా భయపడిపోయి ఇట్లా అయింది.
ఓకే.
చాలా మంచిది ఆమె.
హ్మ్.